ఎప్పుడైతే జక్కాయ యేసయ్యని చూడాలి అని అనుకున్నాడో ఆ క్షణమే యేసయ్య కూడా అనుకున్నాడు, యెరికో పట్టణానికి నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జక్కాయతో నేను మాట్లాడాలి అని. ఆమేన్. ఎప్పుడైతే నీవు యేసయ్యని చూడాలి అని ఒక్క నిర్ధారాన్ని నువ్వు తీసుకుంటావో అదే క్షణము నా యేసయ్య నీతో మాట్లాడాలి అనే ఒక నిర్ణయం కూడా వస్తుంది. ఈరోజు ఈ రాత్రి ఈ వాక్యాన్ని వింటా ఉన్నప్పుడు నీ జీవితం కూడా జక్కాయ వలె ఉండొచ్చేమో. అయితే నీ హృదయంలో ఒక్క ఆలోచన నువ్వు పెట్టుకో, యేసయ్యని నేను వెతకాలి, యేసయ్యని నేను చూడాలి, యేసయ్యని ఎలాగైనా కూడా ఆయన ముఖాన్ని నేను చూడాలి, ఎలాగైనా కూడా ఆయన దీవెనలు నేను పొందుకోవాలి, ఆయన ఎలా ఉన్నాడో ఆయన్ని చూడాలి అని ఒక్కసారి నువ్వు ఆలోచన చేసినట్లయితే ఆ క్షణమే నా యేసయ్య నీతో మాట్లాడడానికి, నీతో ఒక భోజనం చేయడానికి, నీ పరిస్థితిని గమనించడానికి నా యేసయ్య ఈరోజు దిగి రాబోతా ఉన్నాడు.